శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు ఆశ్వయుజ మాసంలో అమ్మవారి యొక్క విశిష్టత గురించి మనము తెలుసుకుందాము. దుర్గాదేవి యొక్క navratri గురించి విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి అనగా 3వ తేదీ, అక్టోబర్ 3వ తేదీ నుండి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ యొక్క దుర్గాదేవి పూజ విశిష్టత గురించి తెలుసుకుందాము. ఈ navratri దీక్ష అనేది భార్యాభర్తలు కుటుంబం అంతా కూడా నిష్టగా చేసుకుంటుంటారు, ఎవరింట్లో అయినప్పటికీ కూడా. ఈ విధంగా కుటుంబంతో కలిసి పూజ చేసుకుంటూ అలా ప్రతి సంవత్సరం కూడా 9 నవరాత్రులు వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చేసుకుంటారు. విధిగా ఉదయం లేచి అక్కడ దీపారాధన చేసి, అఖండ దీపారాధన చేసి వారు నియమనిష్టలతో కూడా చాలా బ్రహ్మాండంగా చేసుకుంటుంటారు. ఈ దుర్గాదేవి అమ్మవారి యొక్క విశిష్టతలో స్త్రీలు ముఖ్యంగా వారు చేసుకునేటువంటి విధులు ఉన్నాయి కొన్ని. అంటే ఈ యొక్క స్త్రీలు ప్రత్యేకంగా 2 పూజలు చేసుకోవచ్చు. ఏంటంటే ఒకటి కుమారి పూజ, 2 సుహాసిని పూజ. ఈ యొక్క 2 సంవత్సరాల నుండి 9 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అమ్మాయిలు, బాలికలను పూజిస్తారు. ఈ బాలికలకు ఒక్కొక్క బాలికలకు వీరికి స్వరూపాలు ఉంటాయి. వీరికి బాలస్వరూపం అంటారు వీరిని, అంటే దైవ స్వరూపులు వీరు. ఎక్కువగా బెంగాల్లో వీరు కన్యలకు అర్జిస్తుంటారు. వీరికి 2 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికలకు అమ్మవారిగా భావించి పూజలు చేస్తుంటారు. ఈ సుహాసిని పూజ అనగా ముత్తైదుని అర్జిస్తారు. అంటే 70 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ యొక్క పెద్దవారిని, ముత్తైదుల్ని వారిని అమ్మవారిగా భావించి వారికి పాదపూజ చేసుకుని అలాగా సుహాసిని పూజ చేస్తున్నారు, ముత్తైతనం గురించి చేస్తుంటారు ఈ యొక్క స్త్రీలు. అది దసరా రోజున చాలా బ్రహ్మాండంగా చేస్తుంటారు ఈ విధంగా.
సుహాసిని పూజకి కుల విచక్షణ ఉండదు. అంటే కొంతమంది ఆ కులం ఈ కులం అంటూ ఉంటుంటారు. అలా కాకుండా కుల విచక్షణ లేకుండా పూజ చేసుకోవచ్చు. తర్వాత ఈ యొక్క 2 సంవత్సరాల బాలికను కుమారి అంటారు. అంటే వీరిని ఈ 2 సంవత్సరాల బాలికకు వీరిని అర్జిస్తే వీరికి ఇష్టమైనవి తినిపించాలి. ఆ యొక్క 2 సంవత్సరాలు ఉన్నటువంటి పాపకి తనకు ఇష్టమైనటువంటి ఏదైతే ఉంటుందో పిండి పదార్థం ఆ విధంగా తినిపించేస్తుంటారు. అలాగా ఈ 2 సంవత్సరాల పిల్లల్ని పూజిస్తే దారిద్ర్యం తొలుగుతుంది, శత్రునాశనం అవుతుంది. తర్వాత 3 సంవత్సరాల బాలికను త్రిమూర్తి అంటారు. అమ్మవారిగా భావించి ఈ త్రిపుర సుందరి దేవిగా భావించి ఈ 3 సంవత్సరాల బాలికను అర్జిస్తే ఆయుర్వృద్ధి, గ్రహపీడలు తొలగుతాయి. తర్వాత 4 సంవత్సరాల బాలికను కళ్యాణి అంటారు. వీరిని అర్జిస్తే విద్య, వినయము, రాజభోగాలు లభిస్తాయి. తర్వాత 5 సంవత్సరం ఉన్న బాలికను రోహిణి అంటారు. వీరిని అర్జిస్తే రోగనాశనము, ఏదైనా అనారోగ్యం ఉన్నవాళ్ళు, తరచుగా జబ్బు పడిన వాళ్ళు ఈ 5 సంవత్సరాల బాలికను అర్జిస్తే రోగాలు తగ్గుతాయి. 6 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికను కాళీ అంటారు. అంటే కాళీ దేవత శత్రు సంహారం పూర్తిగా చేస్తుంది. ఈ యొక్క 6 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికను అర్జిస్తే శత్రు సంహారం పూర్తిగా చేస్తుంది. శత్రువులు ఉంటే, అంటే శత్రువులు అంటే ఎవరో వచ్చి కత్తితో దాడి చేస్తారని కాదు, మన లోపల కూడా, అంటే మన లోపల మనసులో కూడా అరిషడ్వ వర్గాలు ఉంటుంది. అరిషడ్వ వర్గాలు అని 2 ఉంటాయి. కామ, క్రోధ, లోభ, మోహం, మదమాత్సర్య వాటితో బాధపడుతుంటాము, పిచ్చి కోపం ఉంటుంది. ఈ యొక్క బాలికని అర్జిస్తే ఇవన్నీ కూడా నయమవుతాయి. తర్వాత 7 సంవత్సరాల పాపను చండీ లేదా చండిక అని అంటారు. పూర్తిగా ఐశ్వర్యం ఇస్తుంది. ఈ 7 సంవత్సరాల బాలికను అర్జిస్తే కనుక పూర్తిగా ఐశ్వర్యం ఇస్తుంది. మన సొంత కూతురు కానీ, లేదా కూతురు కూతురిని కానీ, లేదా మనవాళ్ళని కానీ, మన సొంత ఇంట్లో ఎవరున్నప్పటికీ, బంధువుల వారి ఇంట్లో కానీ ఎవరున్నప్పటికీ వాళ్ళని కూడా ఆ యొక్క 7 సంవత్సరం బట్టి పాపని పూజించడం వల్ల ఇవన్నీ ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. తర్వాత 8 సంవత్సరాల పాపను శాంభవి అంటారు.
ఈ 8 సంవత్సరాల పాపని అమ్మాయిని, ఈ యొక్క అమ్మాయిని అర్చిస్తే సంవత్సరం అంతా కూడా ఈ సంవత్సరం మొత్తం పూజలు చేసుకున్నటువంటి ఉపాసన చేసినటువంటి వాళ్ళకి ఫలితం ఇస్తుంది. ఉగ్ర తపస్సుకి ఫలితం ఇచ్చేది ఉన్నారు అంటే శాంభవి అమ్మవారు ఒక్కతే. ఇలాగా 9 సంవత్సరాల పాపను అర్జిస్తే గనక వారిని దుర్గా లేదా సుభద్ర అని అంటారు. వీరు కోరిన కోరికలు తీరుస్తారు. వాంఛితార్థ ప్రదాయిని దుర్గా లేదా సుభద్రాదేవి అని కూడా అంటారు. ఇవన్నీ కూడా దేవి భాగవతంలో చెప్పబడ్డాయి. వీరిలో 2 సంవత్సరాల నుండి 9 సంవత్సరాలు లోపున్నటువంటి అమ్మాయిలు దైవశక్తి ఉంటుంది. వీరిలో దైవశక్తి అనేది గూడు కట్టుకుంటుంది కాబట్టి వీరికి వయసు పెరిగే కొద్దీ మానవ లక్షలు వస్తుంటాయి. కాబట్టి వారు అంటే బెంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ 2 సంవత్సరాల నుండి అమ్మాయిని, 9 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అమ్మాయిని తీసుకొని అమ్మవారిగా భావించి వారికి పాప చేసి అర్జిస్తుంటారు. ఈ విధంగా చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుందని నమ్మకం. ఇప్పుడు ఆశ్వీజ మాస శుద్ధ పాడ్యమి నుండి ఈ యొక్క నవరాత్రులు ఉంటున్నాయి. 3వ తేదీ 10వ నెల 2024 ఆశ్వీజ మాస శుద్ధ పాడ్యమి గురువారము అవతారము బాలా త్రిపుర సుందరి దేవి. ఈ అమ్మవారికి నైవేద్యము పరమాన్నము. ఈ అమ్మవారికి కట్టేటువంటి చీర రంగు బంగారు కలరు. తర్వాత 4వ తేదీ శుక్రవారం రోజున లక్ష్మీదేవి లేదా ఈశ్వరీదేవి, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క అమ్మవారిగా పూజిస్తారు. ఏ ప్రాంతంలో ఏ అమ్మవారి పూజ ఉన్నటువంటి ఏ అమ్మవారి పూజించినప్పటికీ కూడా ఆ నవరాత్రులు ఉన్నటువంటి మొత్తం కూడా ఈ అమ్మవారి యొక్క పూజలు చేస్తూ ఉంటారు. ఇకపోతే ఈ అమ్మవారికి లేదా గులాబీ కలర్ కట్టాలి చీర రంగు. తర్వాత 5వ తేదీ శనివారం రోజున అన్నపూర్ణాదేవి. ఇప్పుడు మనం 4వ తేదీ చెప్పుకున్నటువంటి ఈశ్వరదేవి కానీ లక్ష్మీదేవి అని చెప్పుకున్నాం కదా, అది అమ్మవారికి పరమాన్నం లేదా దద్దోజనం కూడా పెట్టవచ్చు నైవేద్యంగా. 5వ తేదీ 10వ నెల 2024 తదియ శనివారం రోజున అన్నపూర్ణాదేవి అవతారము. ఈ యొక్క అమ్మవారికి పసుపు రంగు అటువంటి చీర కట్టించాలి. తర్వాత ఈ యొక్క అమ్మవారికి కొబ్బరి అన్నము నైవేద్యంగా పెట్టాలి. 6వ తేదీ ఆదివారము చవితి అమ్మవారి యొక్క అవతారము గాయత్రీదేవి. ఈ అమ్మవారికి బంగారు రంగు ఉన్నటువంటి చీర కట్టియాలి. ఆ అమ్మవారికి నైవేద్యంగా కట్టబొంగలి, అల్లపు గారెలు నివేదించాలి. తదుపరి 7వ తేదీ పంచమి సోమవారం రోజున అమ్మవారి యొక్క అవతారము కామాక్షి దేవి. ఈ కామాక్షి దేవి అమ్మవారికి ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి చీర అలంకరించాలి. ఈ అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యం నివేదించాలి. తదుపరి 8వ తేదీ షష్ఠి మంగళవారం రోజున మహాలక్ష్మీదేవి అవతారము. వీరికి ఈ అమ్మవారికి గులాబీ రంగు ఉన్నటువంటి చీరను అలంకరించాలి. అమ్మవారికి క్షీరాన్నము, పూర్ణాలు నివేదించాలి. తదుపరి 9వ తేదీ 10వ నెల 2024 సప్తమి బుధవారం రోజున శ్రీ మహాసరస్వతీదేవి అమ్మవారు అవతారము. ఈ అమ్మవారికి తెలుపు రంగు ఉన్నటువంటి చీర కట్టించాలి. ఆ యొక్క అమ్మవారికి దద్దోజనము, పూర్ణాలు నైవేద్యము నివేదించాలి. 10వ తేదీ 10వ నెల 2024 అష్టమి గురువారం రోజున శ్రీ మహాదుర్గాదేవి అమ్మవారి అవతారము. ఈ అమ్మవారికి ఎరుపు రంగు చీరని అలంకరించాలి. ఈ యొక్క అమ్మవారికి పులిహోర, కదంబం అనేటువంటి నైవేద్యాన్ని నివేదించాలి. తదుపరి 11వ తేదీ నవమి శుక్రవారం రోజున మహిషాసురమర్దిని దేవి అవతారము. ఈ అమ్మవారికి నీలం రంగు ఉన్నటువంటి చీరని అలంకరించాలి. ఈ అమ్మవారికి పానకము, వడపప్పు, పెసరగారెలు నివేదించాలి. తదుపరి 12వ తేదీ 10వ నెల 2024 దశమి విజయదశమి రోజున శనివారం రోజున ఈ అమ్మవారి అవతారము రాజరాజేశ్వరి దేవి అవతారము. ఈ అమ్మవారికి చిత్రవర్ణం ఉన్నటువంటి రంగు గలటువంటి చీరని అలంకరించాలి. ఈ అమ్మవారికి పరమన్నము, భక్ష్యభోజ్యాలతో నివేదించాలి. ఇలాంటి ఈ అమ్మవారి యొక్క 9 నవరాత్రుల అలంకరణను ఈ విధంగా చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రగాలని మా యొక్క మనవి. శుభం.